Hello friends, welcome to Raja Tech T V YouTube channel. ఈ వీడియోలో దేశవ్యాప్తంగా డ్రైవింగ్ లైసెన్స్ లేని వారికి అలాగే డ్రైవింగ్ లైసెన్స్ రెన్యువల్కి సంబంధించి కేంద్ర ప్రభుత్వం కొత్త రూల్స్ తీసుకొచ్చింది. అలాగే యాభై ఐదేళ్లు పైబడిన వారికి డ్రైవింగ్ లైసెన్స్ కావాలంటే వారికి మరో కొత్త రూల్ తీసుకొచ్చింది. గతంలో లాగా డ్రైవింగ్ లైసెన్స్ రెన్యువల్ చేసుకోవాలంటే రెన్యువల్ చేయరు, మళ్ళీ డ్రైవింగ్ టెస్ట్ పాస్ అవ్వాలి, అలాగే సెల్ఫ్ డిక్లరేషన్ కూడా ఇవ్వాలి. తాజాగా డ్రైవింగ్ లైసెన్స్ పై వచ్చిన కొత్త రూల్స్ ఏంటి, కేంద్ర ప్రభుత్వం వాహనదారులకు తీసుకొచ్చిన ఆ కొత్త రూల్స్ అప్డేట్ ఏంటో ఈ వీడియోలో చూద్దాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తేనే పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది క్లారిటీగా అర్థమవుతుంది. అలాగే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియో కింద ఎదురుగా నల్ల కలర్లో లైక్ సింబల్ అయితే కనిపిస్తుంది. వీడియో చూస్తున్న వారు తప్పకుండా లైక్ చేస్తే పది మందికి ఉపయోగపడుతుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ విజిట్ అయితే మూడు నాలుగు వీడియోలు చూడండి. కంటెంట్ నచ్చితే బెల్ ఐకాన్ ట్యాప్ చేసి ఆల్ మీద క్లిక్ చేసుకొని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఇక దేశంలో టూ వీలర్ అయినా ఫోర్ వీలర్ అయినా మనకి స్కూటీలు, బైకులు ఏవి నడిపే వారికైనా ఖచ్చితంగా డ్రైవింగ్ లైసెన్స్ అనేది ఉండాలి. ఇక వ్యక్తిగతంగా అయినా వృత్తిపరంగా వాహనాలు నడిపే వారికి ఈ డ్రైవింగ్ లైసెన్స్ కంపల్సరీ. ఇక డ్రైవింగ్ లైసెన్స్ ఉన్న వారికి ఖచ్చితంగా కొంతకాలం తర్వాత తిరిగి రెన్యువల్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక డ్రైవింగ్ లైసెన్స్ రెన్యువల్కి సంబంధించి యాభై ఐదేళ్లు ఆ పైన వయసున్న వారికి కేంద్ర ప్రభుత్వం రెన్యువల్ విషయంలో కొత్త రూల్ అయితే తీసుకొచ్చింది. ఇక నుంచి యాభై ఐదేళ్లు దాటిన వారందరూ డ్రైవింగ్ లైసెన్స్ రెన్యువల్ చేయాలంటే మళ్ళీ తిరిగి డ్రైవింగ్ టెస్ట్లో పాస్ అవ్వాలి, అలాగే సెల్ఫ్ డిక్లరేషన్ కూడా ఇవ్వాలి. గతంలో ఏంటంటే ఇక ఒకసారి లైసెన్స్ వచ్చిన తర్వాత రెన్యువల్ చేయాలంటే తిరిగి మళ్ళీ ఖచ్చితంగా డ్రైవింగ్ టెస్ట్ పాస్ అవ్వాలంటూ కేంద్ర ప్రభుత్వం ఈ కొత్త గెజిటెడ్ నోటిఫికేషన్ తీసుకొచ్చింది. ఇప్పటికే దీన్ని దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాలకు రవాణా శాఖలకు అయితే పంపింది. ఇక దీంతో పాటు మెడికల్ సర్టిఫికేట్ కూడా మనకి రెన్యువల్ దరఖాస్తుతో పాటు అందించాల్సి ఉంటుంది. గతంలో సెల్ఫ్ గతంలో సెల్ఫ్ డిక్లరేషన్ ఇస్తే సరిపోయేది, కానీ ఇప్పుడు మాత్రం ఆ సెల్ఫ్ డిక్లరేషన్ సరిపోదు. మెడికల్ సర్టిఫికేట్ కూడా ఈ రెన్యువల్ దరఖాస్తుతో పాటు అందజేయాల్సి ఉంటుంది. గతంలో డ్రైవింగ్ లైసెన్స్ పొందిన వారికి తిరిగి రెన్యువల్ చేసుకుంటే మనకి డ్రైవింగ్ లైసెన్స్ అనేది అప్డేట్ అయ్యేది. కానీ ఇప్పుడు రెన్యువల్తో పాటు యాభై ఐదేళ్లు దాటిన వారు ఖచ్చితంగా మళ్ళీ డ్రైవింగ్ టెస్ట్ అయితే పాస్ అవ్వాలి. ఇక ఒకసారి డ్రైవింగ్ లైసెన్స్ రెన్యువల్ చేసుకుంటే మనకి ఐదేళ్ల వరకు ఈ రెన్యువల్ అనేది కొనసాగుతుంది. ఇక దేశవ్యాప్తంగా వాహనదారులకు కేంద్ర ప్రభుత్వం మరో అలర్ట్ తీసుకొచ్చింది. ఇక వాహనదారులకు మరో ముఖ్యమైన అప్డేట్ అయితే వచ్చింది. ఇక వాహనదారులకు సంబంధించి మనకి డ్రైవింగ్ లైసెన్స్ అలాగే వాహనాలకు సంబంధించి రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ ఆర్సీ ఉందా, అయితే అందులోని మొబైల్ నెంబర్ను అప్డేట్ చేయాలని కేంద్ర ప్రభుత్వం అన్ని రాష్ట్రాలకు సూచించింది. ఆధార్ ధృవీకరణ ద్వారా సెల్ ఫోన్ నెంబర్ అప్డేట్ చేసుకోవాలంటూ రవాణా శాఖ ఇప్పటికే వాహనదారులకు మెసేజ్లు అయితే పంపుతుంది. ఈ అప్డేట్ను parivahan dot gov dot in అనే వెబ్సైట్లో అయితే మనం అప్డేట్ చేసుకోవాల్సి ఉంటుంది. దీనికి సంబంధించిన లింక్ నేను మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీరు దాని ద్వారా ఈ kyc రవాణా శాఖలో డీటెయిల్స్ అప్డేట్ చేసుకోవచ్చు. సో ఇది ఫ్రెండ్స్, మనకి దేశవ్యాప్తంగా వాహనదారులకు సంబంధించి కేంద్ర ప్రభుత్వాలు, రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకొచ్చిన ముఖ్యమైన న్యూస్ అప్డేట్. మీకు టూ వీలరా లేదా ఫోర్ వీలరా ఏ వెహికల్ నడుపుతున్నారో కింద కామెంట్ చేయండి. అలాగే మీ డ్రైవింగ్ లైసెన్స్ ఎప్పటి వరకు ఉందో కింద కామెంట్ చేయండి. వీడియో లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి.